S S nine న్యూస్కు స్వాగతం. పేదలందరికీ విద్య, వైద్యం ఉచితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. నిజామాబాద్ జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి ఏ రమేష్ బాబు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం కార్యకర్తల శిక్షణ తరగతులను నిర్వహించడం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం జెండాను వ్యవసాయ కార్మిక సంఘం సీనియర్ నాయకులు శకుంతల ఎగురవేయడం జరిగింది. అనంతరం శిక్షణ తరగతులను ప్రారంభిస్తూ సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఏ రమేష్ బాబు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలందరికీ కనీసం గూడు కూడు గుడ్డ ఇప్పించడంతో పాటు విద్య, వైద్యాన్ని ఉచితంగా అందించినప్పుడే ప్రజలు కొంతైనా జీవన పరిమాణాలు పెంచుకోవడానికి ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. కానీ ప్రభుత్వాలు దేశంలో ఉన్న పెట్టుబడిదారులకు, కార్పొరేట్ కంపెనీలకు సంపదను, వనరులను కట్టబెడితే దేశంలో నిరుద్యోగం, పేదరికం పెరిగి ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయని, ప్రజా సమస్యలను పట్టించుకోకుండా నిత్యావసర సరుకులు ధరలను పెంచుతూ ప్రజలను నిర్లక్ష్యం చేయడంలో ప్రమాణాలు పడిపోతున్నాయని, ఈ విధానాలను వ్యతిరేకంగా కష్టజీవులు అందరూ ఐక్యంగా పోరాడితే తప్ప సమస్యల పరిష్కారం అవుతాయని ఆయన అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి అవకాశాలు తగ్గి పేదలు పట్టణాలకు వలసలు వెళ్తున్నారని, పట్టణాల్లో కూడా ఉపాధి దొరకక అప్పుల పాలై ఆకలి చావు చస్తున్నారని, వీటిని నివారించడానికి ఐక్య పోరాటాలు తప్ప మరొకటి మార్గం లేదని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఉపాధి హామీ కూలీలకు పని దినాలను పెంచడంతో పాటు కూలీ రేట్లను పెంచాలని, ఇల్లు లేని పేదలందరికీ ఇళ్లను నిర్మించి నిరుపేదలకు ఆదుకోవాలని ఆయన ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
ఇస్తాం, వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తాం అనేటువంటి పద్ధతుల్లో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ నాయకులు హామీ ఇచ్చారు. అట్లాగే పేదలందరికీ ఈ దేశంలో దాచుకున్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు విదేశాల్లో దాచుకున్నటువంటి సంపదని బయటకు తెచ్చి పేదలందరికీ పదిహేను లక్షల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ గత పన్నెండు సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో కొనసాగుతూ ఉన్నది.
వారిచ్చినటువంటి హామీ మేరకు అవినీతి సొమ్ము ఏమన్నా బయటకు తీసుకొచ్చిర్రా? పేదలకు ఏమన్నా ఒక రూపాయి సహకారం చేసిర్రా అనేది పరిశీలిస్తే పేదల బతుకులు ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కొద్దిమంది వ్యక్తులు, బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద పరిశ్రమలు నడిపేటువంటి వాళ్ళు, వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఆస్తులు మాత్రం విపరీతంగా ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుగా మన దేశం నుంచి అభివృద్ధి అయినటువంటి పరిస్థితి. అట్లాంటి వాళ్ళకి పదహారు లక్షల కోట్ల రూపాయలు మనం కొన్న ఉప్పు, పప్పు, మంచి నూనె నుంచి జమైనటువంటి డబ్బులు, బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బులు అప్పులుగా ఇచ్చి మాఫీ చేసినటువంటి పరిస్థితి. పదహారు లక్షల కోట్ల రూపాయలంటే ఈ దేశంలో ఉన్నటువంటి పేదోళ్ళందరికీ, ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇల్లు నిర్మించవచ్చు, ఉపాధి అవకాశాల్ని పెంచవచ్చు, అందరికీ కనీసం కూలి ఈరోజు మనం అడుగుతున్నట్టు తొమ్మిది వందల రూపాయలు ఇవ్వచ్చు. ఇన్ని కోట్ల మందికి చేసేటువంటి సహకారం కొద్ది మంది వ్యక్తులకు గత పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మన ప్రజాధనాన్ని కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మనం ఏమనుకుంటున్నాం? యుగ పురుషుడు, విశ్వమానవుడు, ఇంతకన్నా గొప్పోడు ప్రపంచంలో లేడనుకుంటున్నాం. నిజమే, లేడు. కానీ ఆయన ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి ఉపయోగం కోసం ఆయన ఉన్నాడో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం. సంవత్సరానికి రెండు కోట్ల
పనైన రూపంగానే దేశవ్యాప్తంగా జరిగినటువంటి పోరాట ఫలితంగా గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చింది. ఈ చట్టం కింద మన రాష్ట్రంలోనే దాదాపుగా మూడు లక్షల యాభై వేల కుటుంబాలు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దాదాపు కోటి ఇరవై లక్షల మంది కూలీలు వంద రోజుల పనిని గవర్నమెంట్ చూపించేటటువంటి పరిస్థితి ఉంది. ఈ పనికి.
ఈ కార్యక్రమంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రి ప్రసాద్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సత్యనారాయణ, పెద్ది వెంకటరాములు, జిల్లా నాయకులు లక్ష్మి, నర్రా శంకర్లతో పాటు సాయిలు, గోవర్ధన్, లావణ్య తదితరులతో పాటు వివిధ గ్రామాల కార్యకర్తలు పాల్గొన్నారు.